రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం, కాంగ్రెస్ శ్రేణుల సంబరాలు. రామగుండం పట్టణంలో బి థర్మల్ విద్యుత్ కేంద్రంలో ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం గల థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని నెలకొల్పడానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడంతో స్థానిక కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఉత్సాహం నెలకొంది. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పట్టణంలో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు బాణసంచా కాల్చి ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే కృషికి అభినందనలు. సంబరాల్లో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు దీటి బాలరాజు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చేసిన ఎనలేని కృషి, పట్టుదల వలనే ఈ రోజు ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని కొనియాడారు. ఈ రోజు రామగుండం ప్రజలకు దసరా, రంజాన్, క్రిస్మస్ పండుగలు ఒకే రోజు వచ్చినంత ఆనందంగా ఉందన్నారు. ఈ ప్రాజెక్టు వల్ల స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని బాలరాజు అన్నారు. దీనికి ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబులకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతూ వారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
ఈరోజు రామగుండం పట్టణానికి ఒక దసరా, ఒక రంజాన్, ఒక క్రిస్మస్ పండుగ లాంటిది. కులమతాలకు అతీతంగా రామగుండం బీపోరో జెన్కో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పివి నరసింహరావు ప్రారంభించారు. మన జిల్లాలో పుట్టిన పివి నరసింహరావు ఆ రోజు మనకి ఇక్కడ పవర్ ప్లాంట్ తేవడం జరిగింది. ఈ రోజు మళ్ళీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం వాస్తవ్యుడు ఈరోజు మళ్ళీ బీ పవర్ పునఃప్రారంభానికి అలా ఆయన చేసిన కృషి మరవలేనిది. ఈ రామగుండం పట్టణం మరో అంతర్గంలో మారే అవకాశం ఉండే. రాజ్ ఠాకూర్ గెలిచిన తర్వాత రెండు సంవత్సరాలు నిరంతరం కూడా రామగుండంలో బీ థర్మల్ ఎక్స్టెన్షన్ కావాలని చెప్పి పట్టుబట్టి ఈరోజు క్యాబినెట్లో ఆమోదం చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారు, మన ప్రియతమ నాయకులు అందరూ IT minister గౌరవ పెద్దలు శ్రీధర్ బాబు గారు, తర్వాత జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ యొక్క క్యాబినెట్ ఆమోదానికి ఆమోదం తెలపడం జరిగింది. అట్లాగే రాష్ట్ర మంత్రివర్గం కూడా మరి రామగుండం పట్టణం కృతజ్ఞతలు తెలియజేస్తాను. తప్పకుండా ఈ రామగుండం పట్టణం మహర్దశగా మారబోతుంది. మనం చూస్తూ ఉన్నాం, గెలిచిన రెండు సంవత్సరాల్లోనే దాదాపు తొమ్మిది వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్, నాయకులు ఇసంపల్లి అర్జుల్, ఉస్మాన్ షరీఫ్, సలీం, రాజమొగలి, శ్రీనివాస, సతీష్ అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.